శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ. శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఫుట్పాత్లపై నిద్రిస్తున్న బీదవారికి దుప్పట్ల పంపిణీ చేయడం జరిగినది. అలాగే దుప్పలపల్లి పానుగలోని లెప్రసీ కాలనీ వాసులకు, చారుమతి ఆశ్రమ బాలికలకు నారాయణ సేవ నిర్వహించారు. అదేవిధంగా శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక సేవా కేంద్రం నందు వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. భగవన్నామ సంకీర్తన ఆలపించిన అనంతరం శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ పి విశ్వేశ్వర్ బాల వికాస విద్యార్థులచే స్వామివారి శత జయంతి కేక్ని కట్ చేశారు. తదనంతరం డాక్టర్ శశిధర్ ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు. చివరగా బాల వికాస్ విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
అనేవాడు ఎందుకు దివ్యాత్మ? ఆయన ప్రతి మాటని మనం పట్టించుకోవాలి. ప్రతి మాటని బంగారం ఎక్కడికి పోతున్నావు అనేవాడు. బంగారు అటువంటి అంటే ఆ మాటలన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అంటే మనం కూడా ఎదుటి వాడిని బంగారు తల్లి ఎక్కడ పోతున్నావు అని అంటే ఎంత మంచిగా చెప్తారు సమాధానం. చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే, నాయన మహారాజా ఎక్కడికి వెళ్తున్నావు నాయన అంటే ఎంత బాగా చెప్తారు సమాధానం. అంటే మన పలుకులోనే ఉంటుంది ఉన్నదంతా కూడా. ఆ దైవత్వ గుణములు ఉన్న వాళ్ళకే అటువంటి లక్షణాలు ఉంటాయి. వాళ్ళు అలా పిలుస్తారు అంతే. ఆ పిలిచినప్పుడు మనం దాన్ని అర్థం చేసుకోవాలి. బాబా గురించి చెప్పడానికి, ఓ బాబా నీవు ఇక్కడ కూర్చున్నావు బాబా, నీ గురించి నేను చెప్పడానికి నాకు అర్హత ఉన్నదో నాకు తెలియదు, అర్హత ఎంత ఉన్నదో నాకు తెలియదు, కానీ నా అంతర్జ్యోతిలోనికి నీవు ప్రవేశించి, ఆయన ఆత్మస్వరూపుడే, నేను ఆత్మస్వరూపుడు.
ప్రేమతో లాలి, అందరి ప్రేమతో లాలి.
మానవ జాతిని మహోన్నతంగా తీర్చిదిద్దినాడు. సత్యం, ధర్మం, శాంతి, ప్రేమల స్వర్ణయుగం స్థాపించాడు.
పరివెన్న పూసయంట నిండారా వాంచినంత కనుల పసిడి పంట ఎంత దుర్గా పరమేశుడంట బంగారు స్వామి జగమినేలు ప్రభుయంట. ఈశ్వరాంబ పుత్రుడంట బంగారు స్వామి ఆదర్శ కలేంద్రంట సుగుణాల.
పంచవటి తీరంలో నిన్ను కలిసినప్పుడు రామా శ్రీరామా నీ వెంట తిరిగినాము. పంచవటి తీరంలో నిన్ను కలిసినప్పుడు రామా శ్రీరామా నీ వెంట తిరిగినాము. కడలిపైన వారధి నువ్వు కట్టదలచినప్పుడు, కడలిపైన వారధి నువ్వు కట్టదలచినప్పుడు, రాళ్లపైన రామాని రాసి మోసినాము, రాళ్లపైన రామాని రాసి మోసినాము. సత్య సాయి రామ సాకేత సార్వభౌమ, సత్య సాయి రామ సాకేత సార్వభౌమ.
మీరే మా దైవం, బాబా మీరే మా దైవం. మనస వాచ కర్మ సాక్షిగా, మనస వాచ కర్మ సాక్షిగా, బాబా మీరే మా దైవం.
చూడండి బేబీ, చూడాలి బాబా, ఇక్కడ చూడండి ఒకసారి, ఇటు చూడండి, ఇటు సైడ్, ఇటు సైడ్. Claps, claps.